ఒక్కసారిగా మనకి Dhee సెట్స్ ఆటా సెట్స్ లాగా మనకి అనిపించింది. ఓంకార్ గారి డాన్స్ షోస్ ఏ విధంగా అయితే ఉంటాయో, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఏ విధంగా ఉంటాయో, కంటెస్టెంట్స్ కి జడ్జెస్ కి కానీ, మెంటర్స్ కి జడ్జెస్ కి కానీ, కొరియోగ్రాఫర్స్ కి జడ్జెస్ కి కానీ ఆర్గ్యుమెంట్స్ ఎలా అయితే మనకి హైలైటెడ్ గా చూపిస్తారో, సేమ్ Dhee Show కూడా మనకి ఒక్కసారిగా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అయితే జరిగాయి. ఫర్ the first time చాలా సంవత్సరాల తర్వాతకి నేను అలాంటి ఆర్గ్యుమెంట్స్ చూడడం, అది కూడా Shekar Master గారి లేని టైంలో. Shekar Master గారి ప్లేస్ లో మనకి Sridhar Master గారు గెస్ట్ గా ఒక త్రీ ఎపిసోడ్స్ లో ఉండబోతున్నారు. సో Shekar Master గారి లేని టైంలో Sridhar Master గారు ఇచ్చిన జడ్జిమెంట్ ని క్వశ్చన్ చేస్తూ Sai Sathwik గారు ఆటా సీజన్ అండ్ ఛాలెంజ్ సీజన్స్ లలో ఎక్స్పీరియన్స్ ఉన్న డాన్సర్ మనకి ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్ అయితే చేశారు. Sridhar Master గారు మనకి సహృద, Chethan Master గారి కొరియోగ్రఫీలో వచ్చిన సహృద గారు మనకి మూవీ కాన్సెప్ట్, మూవీ థీమ్ అనే రౌండ్ లో మనకి ఫిదా సినిమా సాంగ్ తీసుకొని చేసిన పర్ఫార్మెన్స్ కి మనకి Sridhar Master గారు forty five out of fifty marks అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని క్వశ్చన్ చేస్తూ Sridhar Master గారిని Sai Sathwik గారు క్వశ్చన్ చేస్తూ, మాస్టర్ అక్కడ అసలు మూవీ థీమ్ అని చెప్పేసి మూవీ కాన్సెప్ట్ లేకుండా మనకి forty five out of fifty ఎలా ఇచ్చారు అని చెప్పిన వెంటనే Sridhar Master గారు, నేను సినిమాలో కొరియోగ్రాఫ్ చేస్తాను, నాకు తెలుసు how to judge అని చెప్పేసి నువ్వు కూర్చో అని చెప్పిన వెంటనే మనకి అదర్ కంటెస్టెంట్స్ అయిన Sunanda Mala గారు కూడా లేవడం, Sunanda Mala గారు Sai Sathwik గారు జడ్జెస్ మధ్య హీటెడ్ కాన్వర్సేషన్ మనకి క్లియర్ కట్ గా చూపించారు. యాక్చువల్ గా మనకి Sai Sathwik గారు పార్టీ కాన్సెప్ట్ అంటే పార్టీ థీమ్ ఇచ్చిన రౌండ్ లో మనకి ప్రీవియస్ ఎపిసోడ్ లో మనకి పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. అక్కడ Sridhar Master గారు forty out of fifty and Pranitha గారు వచ్చేసి forty five out of fifty, overall గా eighty five out of hundred. ఆ ఎపిసోడ్ కి హైయెస్ట్ మార్క్స్ మనకి Sai Sathwik గారికి వచ్చింది. అక్కడ Sridhar Master గారు క్లియర్ కట్ గా మెన్షన్ చేశారు, one of the best dancers, super గా నీ యొక్క బాడీ లాంగ్వేజ్ ఉంది, definitely one of the sharp contestant నువ్వు అని చెప్పేసి వేళ మనకి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అంత ప్రైజ్ చేసిన Sridhar Master గారి మీదనే ఒక కౌంటర్ అటాక్ కి Sai Sathwik గారు దిగడం, నువ్వు ఫార్టీ ఫైవ్ అంటే మీరు forty five out of fifty ఎలా ఇస్తారో, అక్కడ మూవీ బేస్డ్ కాన్సెప్ట్ లేకపోయినా మీరు ఆ పర్ఫార్మెన్స్ కి ఎలా ఇస్తారో అని చెప్పడం రియల్ గా ఒక రాంగ్ వే ప్రొజెక్షన్ అయితే చూపించారు. రియల్ గా ఇలా జడ్జెస్ మీదనే అంటే ఒక highly talented choreographer, pan India choreographer, మనకి ప్రభుదేవ మాస్టర్ గారికి, లారెన్స్ మాస్టర్ గారికి, యాక్టర్ విజయ్ గారికి, ఇలా బిగ్గెస్ట్ సెలబ్రిటీస్ కి కొరియోగ్రఫీ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న మాస్టర్ ఒక ప్రొఫెషనల్ మాస్టర్ ని ఇలా ఒక కంటెస్టెంట్ వచ్చేసి క్వశ్చన్ చేయడం that judgement లో అనేది రియల్ గా అది షాకింగ్ కి గురి చేసింది. That Shekar master గారి లేని టైంలో చూసి ఈ విధమైన హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అనేది కరెక్ట్ కాదు. ఈవెన్ Shekar Master గారు ఉంటే డెఫినెట్లీ అది వేరే లెవెల్లో ఉండేది అనిపించింది. Sridhar Master గారు కూడా ఏమాత్రం కాంప్రమైజ్ కారు నాకు తెలుసు ఆ సినారియోలో. సో ఇలా Sai Sathwik గారు చేసిన హీటెడ్ కామెంట్స్ కి అసలు మీ ఒపీనియన్ ఏంది, మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. ఇచ్చండి ఎవ్రీ కమెంట్ రెస్పాండ్ అవుతూనే ఉంటాను. Thank you so much for your support. Please like button, comments.